పుస్తకాన్ని తీసుకొని చదువుకుంటూ కూడా మీరు వజ్రాసనంలో కూర్చొని రీడ్ చేయవచ్చు. వజ్రాసనంలో కూర్చొని మీరు రాసుకోవచ్చు. వజ్రాసనంలో కూర్చొని మీరు తినవచ్చు. వజ్రాసనంలో కూర్చొని దాన్ని లాక్ చేస్తారు. ఇతర రంధ్రం ద్వారా నెమ్మదిగా వదిలేది ఇది. కుడి ముక్కు రంధ్రాన్ని మూసి ఉంచి మీ బొటన వేలుతో ఎడం ముక్కు రంధ్రం ద్వారా నిదానముగా చేసేది సాధన. మళ్ళీ ఏ రంధ్రం ద్వారా అయితే వదిలారో ఆ రంధ్రం ద్వారా మళ్ళీ నెమ్మదిగా నిదానంగా తీసుకొని ఇతర ప్రశాంతంగా ఉండండి. Relax, relax, relax. వైపు నిటారుగా ఉంచుకోండి. మీ రొమ్ము ముందుకు ఉండాలి.
నిలయం వారి సారథ్యంలో శ్రీ ఎద్దుల మహేశ్వర రెడ్డి గారి
మహానుభావులు మీలాగే చిన్నపిల్లలు, ఇక్కడ కూర్చున్న పెద్దలు.
ప్రశ్నకు మీ వైపు నుంచి గట్టిగా జవాబు వస్తేనే దీనికి ఒక అర్థం, పరమార్థం ఏర్పడుతుంది. మరొకసారి గట్టిగా వారికి జవాబు ఇవ్వండి.
ఓకేనా?
ముందుగా సభా కార్యక్రమంలో అందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా గౌరవనీయ పెద్ద
దాని పేరు యోగా అంటే యోగా. యోగా యొక్క పితామహుడు పతంజలి. ఎవరు? పతంజలి. పతంజలి అనే అతను ఒక బుక్ రాశాడు. ఎప్పుడు? 1717లోనో ఎప్పుడు అది. ఆ విధంగా యోగా అనేది వచ్చింది. యోగా వల్ల ఏ జబ్బు ఎలా మన యొక్క బాడీ నియంత్రణ పెట్టుకోవచ్చు, మన ఆరోగ్య నియమాలు ఏంటి, మనం ఎలా ఉండవచ్చు, మన జీవనశైలి ఎలా మెరుగుపరచుకోవచ్చు, మన ఆహార విధానం ఎలా పెట్టుకోవాలి అనే విధానం మొత్తం వచ్చి తిరిగింది. యోగా డైలీ చేయడం వల్ల ఏమొస్తుంది? మన ఆరోగ్య ఫిట్నెస్ ఉంటుంది, హెల్త్ ఇంపార్టెంట్ ఉంటుంది, మన శ్వాస మీద మన కంట్రోల్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బతుకుతున్నాము అంటే మన శ్వాస ఇంపార్టెంట్. శ్వాస మీద కంట్రోల్ ఉందనుకో, మనిషి యొక్క నిగ్రహము ఏదైనా కానీ ఎలా ఆలోచించాలి, మన థింకింగ్ నేచర్ ఎలా ఉంటుంది, మన బ్రెయిన్ కూల్ ఎలా, ఒక సిచ్యువేషన్ వచ్చింది, ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను ఎలా ట్యాకిల్ చేయాలి. ఓన్లీ చిన్నదాన్ని పెద్ద కంగారు పడిపోవడం అవన్నీ ఉండడం వల్ల ఇప్పుడు ఈ ప్రజెంట్ శైలిలో అంత ఫాస్ట్ ఫాస్ట్ అయిపోయింది. పొద్దున్న లేస్తే నైట్ ఎలా అయిపోతుందో తెలియదు. తల్లి మీద కొడుకు మానిటర్ ఉండదు, కొడుకు మీద తల్లికి ప్రేమ ఉండదు. అలా పరిస్థితిలో ఉన్న పరిస్థితిలో యోగా వల్ల మన బాడీ మనం నియంత్రించుకొని మన శ్వాస మీద ధ్యానం చేయడం వల్ల కానీ మన శ్వాస మీద కంట్రోల్ ఉండి మనం సమాజంలో ముందుకు మెరుగైన